హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh kitchen. Kiyansh కిచెన్లో ఈరోజు అయితే పచ్చిమిర్చి సింపుల్గా పచ్చిమిర్చి చికెన్ చేసి చూపిస్తానండి. కావాల్సిన పదార్థాలు చెప్తాను. పచ్చిమిర్చి అండి, మీకు మనకు కారం తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, వెల్లుల్లి, ఆనియన్స్, కొద్దిగా అల్లం అండి, చెక్క, లవంగాలు. ఇప్పుడు అన్నీ మిక్సీకి వేసుకుందాము. కడిగి పెట్టుకున్న చికెన్ హాఫ్ కేజీ. ఇప్పుడు తయారు విధానం చూద్దాము. మనమైతే అన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. వెల్లుల్లి, అల్లము, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, మిరియాలు ఒక మిరియాలు ఒక టీ స్పూను, పచ్చిమిర్చి అండి తుంచేద్దాము. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందామండి. ఇవి గ్రైండ్ చేసుకొని వస్తాను. అప్పుడు మర్చిపోయానండి, కొబ్బరి కొంచెం వేసుకోవాలా, ఒక రెండు నాలుగైదు ముక్కలు. ఇప్పుడు కడాయి పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేద్దాము, ఒక రెండు మూడు స్పూన్లు. ఆయిల్ హీట్ అయింది. ఆవాలు, జీలకర్ర ఇవి చిట్టుపెట్టలు ఆడినాక ఆనియన్స్ వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ మంచి కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు మనం చికెన్ అయితే వేసేస్తాము. రుచికి తగినంత సాల్టు, ఒక టీ స్పూన్ పసుపు, ఈ రెండు వేసేసి చికెన్ అయితే బాగా కలిపేసి మూత పెట్టేస్తాం. కొంతసేపు బాగా మగ్గుతుంది. చికెన్లో వచ్చే వాటర్తోనే మగ్గిపోవాలండి ఇది చికెను. అయితే మూత పెట్టేస్తాము, కొంతసేపు బాగా మగ్గుతుంది చికెను. చూడండి, చికెన్లో వాటర్ అంతా వెళ్తున్నాయి కదా. ఇప్పుడు మనం అప్పుడే పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నాం కదా మిక్సీకి, ఇప్పుడైతే ఆ పేస్ట్ వేసేద్దాము. ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. మనమైతే ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తామండి, ఒక చిన్న గ్లాస్ అన్ని. ఈ చికెన్ ఉడకాలి కదా మనకి. మీ గ్రేవీని బట్టి వాటర్ వేసుకోండి. ఇప్పుడైతే రెండు స్పూన్లు పెరుగు వేస్తున్నాను నేను. ఈ పెరుగు కూడా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలా. ఇప్పుడైతే మూత పెట్టేస్తామండి. చికెన్ అయితే బాగా ఉడుక్కుంటుంది. చూస్తామండి ఎంతవరకు వచ్చిందో కర్రీ. దగ్గర పడిందండి, ఎసురంతా ఎగిరిపోయింది సుమారుగా. ఇంకా రెండు మూడు నిమిషాలు పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తాను. ముక్కు ఉడికిందో లేదో చూడాలి. చూడండి, మనకైతే చికెన్ కర్రీ ఉడికిపోయిందండి. పచ్చిమిర్చి చికెను చాలా బాగుంటుందండి ఇది, చపాతీకి రైస్కు వేడి వేడిగా. ఇప్పుడైతే మనము బౌల్లోకి తీసుకుందాము.
బాగా వచ్చింది చూడండి కర్రీ. అంతే అండి, చికెన్ కర్రీ అయితే అయిపోయింది, పచ్చిమిర్చి చికెన్ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే, బాయ్ అండి.